తార తారక చనిపోయినప్పుడు కొద్దిగా అక్కడ ఇష్యూస్ జరిగింది అంట.
అవునవునవును.
అంటే ఎన్టీఆర్‌కి దగ్గర రానియలేదు అని కొన్ని ఆహ్, నెగెటివ్ ఆహ్, మెసేజ్ బయటికి వస్తుంది. ఇంత
ఆ! అప్పుడు చూసామండి. తారక రత్న గారి ఆహ్, టెన్త్ డేనో లా టెన్త్ డేనో, ట్వెల్త్ డేనో కర్మంతరం అప్పుడు కూడా బాలకృష్ణ గారు దూరం పెట్టడం, ఆ విజువల్స్ క్లియర్‌గా కనిపించినాయి.
అవునవును.
అంటే ప్రేక్షకులకి ఏందంటే ఒక టీడీ టీడీపీకి బాలకృష్ణకి, బాలకృష్ణకి ఎన్టీఆర్‌కి మధ్య ఒక వైరం అనేది ఉన్నది క్లిస్టర్ క్లియర్‌గానే చూపించారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మ దానికి ఒక ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే సేఫ్ జోన్ ఆడుతున్నారండి.
హ్మ్.
ఇది వాళ్ళిద్దరి మధ్య దూరం ఉందనేది తెలిసిపోయింది క్లియర్ క్రిస్టల్ క్లియర్‌గా.
ఆ!
ఈ ఆహ్, బాలకృష్ణ గారు ఇటువంటివి తీసుకోవటం, దీని వెనకాల చంద్రబాబు హస్తం ఉందా లేదా అనేది చూడాలి.
ఎన్ని గంటలకు బ్రో? బయటకు వచ్చి ఎన్ని గంటలకు? బయటకు వచ్చా.
హ్మ్.
నేను రావడం ఫస్ట్.
ఇప్పుడు మెగా ఫ్యామిలీలో లాగా ఆహ్, లేదండి, అంతా ఒకటే అన్నట్టుగా లేదు.
హ్మ్. లేదు. అది అది కొద్దిగా ఇష్యూ.
ఆహ్, అది ఒకటి బిగ్గెస్ట్ మైనస్. వీళ్ళ దగ్గర ఆహ్, బాబాయ్ అబ్బాయి అంటే బాండింగ్ ఎలా ఉండాలంటే మనం మెగా ఫ్యామిలీని చూసి నేర్చుకుంటాం.
వాస్తవం మెగా ఫ్యామిలీ. కాకపోతే ఇప్పుడు
ఇక్కడ ఎక్కడ ఎక్కడ మనసులో ఏదున్నా సరే బయటకి ఎప్పుడు ఒక యాంటీకి మాట్లాడటమో, లేకపోతే తన తండ్రి కన్నా ప- తన తండ్రి కన్నా తన బాబాయ్ క్రేజ్ ఎక్కువ అవుతుందని ఒక ఇన్సెక్యూరిటీ గురవటం, ఇటువంటి లక్షణాలు ఏమి చరణ్లో లేకపోవటం అనేది చరణ్ ఓన్ చేసుకుంటారు.
లేదు, షోలన్నీ మాస్టర్. పన్నెండున్నర అయింది. మూడు గంటలకు ఉన్నా.
రైట్. రైట్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ ఎవరైనా సరే చరణ్ ఓన్ చేసుకుంటారు. At the same time బన్నీని కొంచెం
right.
ఎనిమిది గంటలకు అయిపోతుంది అనుకుంటా బ్రో.
దూరం పెట్టడం జరుగుతుంది.
అవును.
అంటే తను కావాలని చేస్తున్నాడా లేకపోతే
బన్నీ అసలు కావాలని మొన్న జానీ మాస్టర్‌ని కూడా ఇరికిచ్చింది బన్నీ అని బయట టాక్.
అదే అదే ఎన్టీఆర్ బన్నీగా కావాలని చేస్తున్నాడా, ఇది ఏందనేది అర్థం కావట్లేదు. గత కొన్ని రోజుల నుంచి ఎన్టీఆర్ బన్నీ గారు ఏంటంటే అల్లు అర్జున్ బయటకు వచ్చి ఈ మెగా ఫ్యామిలీ తనకే అర్థమైపోయిందండి.
హ్మ్. ఆ! అల్లు అర్జున్ గారు.
ఇది ఒక రకంగా మనం అల్లు అర్జున్ తప్పుపట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ లేదండి ఇందులో కూడా. ఎందుకంటే తను మెగాలో ఒకలాగుంటే రామ్ చరణ్ ఎక్కువ ఉంటాడు.
అవును. అవును.
రామ్ చరణ్నే నెక్స్ట్ వారసుడిగా చూస్తారు మెగా వాళ్ళు.
అంతే. అంతే.
అల్లు అర్జున్ ఎంత తోపైనా సరే కిందగా చూస్తారు.
అవును.
కాబట్టి తను ఏంటంటే నేను ఇట్లుంటే నేను హైగా ఎదగలేను, పాన్ ఇండియా లెవెల్లో పోలేను, లేకపోతే పాన్ వరల్డ్లో పోలేను అని చెప్పి బయటకు వచ్చాడు.
ఎదగలేను. హ్మ్.
బయటకు వచ్చి కామ్గా ఉండాలి. కానీ ఇక్కడ కావాలని ఒక పవన్ కళ్యాణ్కి ఆపోజిట్గా ప్రచారం అపారు.
వాంటెడ్‌గా.
బయటకు వచ్చా వెరీ గుడ్, బయటకు వచ్చి నీ పాటికి నువ్వు క్రేజ్ పెంచుకున్నావు, నీది మెగా కాదు అల్లు అని ఒక ప్రూవ్ చేసుకున్నావు బయటికి, వెరీ గుడ్.
హ్మ్. హ్మ్.
కానీ బయటకు వచ్చి కావాలంటే ఇటు గెలకటం, ఆ పవన్ కళ్యాణ్కి ఆపోజిట్గా వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేయటం అవసరం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ మొన్న జానీ మాస్టర్ విషయంలో కూడా ఇంత అంటే ప్రతి చిన్న చిన్న దానికి కూడా చిన్న దానికి కూడా ఎవరు రెస్పాండ్ అవ్వరండి. ఇప్పుడు Jani master issue Allu Arjun respond అయ్యేంత ఇష్యూ కాదు అది, ఒక స్టార్ హీరో రెస్పాండ్ అయ్యే ఇష్యూ కాదు.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ కేవలం జానీ మాస్టర్ ఒక జనసేనలో ఉన్నాడు కాబట్టి, ఒక యాక్టివ్ మెంబర్గా ఉన్నాడు కాబట్టి రెస్పాండ్ అయ్యాడా అని ప్రేక్షకులకు అనిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఏంటంటే నువ్వు బయటికి రా, క్రేజ్ తెచ్చుకో, వెరీ గుడ్ వెరీ గుడ్. ఒక ఒక మెగా ఫ్యాన్స్కి నీ మీద యాంటీ ఉండొచ్చు, కానీ ఒక నార్మల్ ఆడియన్స్గా మాకు ఉండదు, యాంటీ ఉండదు.
హ్మ్.
మేము సినీ లవర్గా మేము అందరిని ఎలా అయితే ఈక్వల్గా చూస్తాం నిన్ను కూడా అలానే చూస్తాం.
అవును.
కానీ బయటకు వచ్చి నువ్వు యాంటీకి మాత్రం అలా చేయొద్దు. నీ పాటికి నువ్వు ఉండు, నీ పాటికి నువ్వు ఉండు. కానీ ఇలా యాంటీగా కావాలని ఫ్యాన్స్ని రెచ్చగొట్టే విధంగా చేయొద్దు.
హ్మ్.
అంటే బేసిక్గా బయటకు ఎవరైనా ఇంతే అండి. ఇప్పుడు ఆపోజిట్గా ఉంటే వాళ్ళకి మిగతా వాళ్ళు ఎవరికి క్రేజ్ లేదండి మెగా ఫ్యామిలీలో.
అవును. అవును.
ఒక రామ్ చరణ్, పుష్ప, అల్లు అర్జున్ తప్పితే మిగతా వాళ్ళు ఎవరికి సాయి ధరమ్ కానీ అల్లు అర్జున్ కానీ ఇంకెవరు అల్లు శిరీష్ కానీ, పంజా వాళ్ళు కానీ, వైష్ణవ్ తేజ్, ఇది ఎవరు క్రేజ్ లేదు.
హ్మ్. ఆ! అంత పెద్ద స్థ లేదు. హ్మ్. ఆ!
ఎన్టీఆర్ అల్లు అర్జున్కి ఒక్కడికే క్రేజ్ ఉంది.
అవును.
అంటే చిరంజీవి రామ్ చరణ్ పక్కన పెట్టాలండి, ఎందుకంటే అది వారసత్వం, చిరంజీవి వారసత్వం, చిరంజీవి వారసత్వం క్రేజ్ ఉంది, అది పక్కన.
అల్లు అర్జున్, రామ్ చరణ్. హ్మ్. అవును. ఓకే.
ఇది తప్పితే ఎవరికి లేదు కదా క్రేజ్.
లేదు. మిగతా లేదు.
అల్లు అర్జున్కి ఒక్కడికే క్రేజ్ వచ్చింది, దీనికి ఇంకా క్రేజ్ పెంచుకుందామని బయటకు వచ్చాడు.
అవునవును. అవును.
అంటే ప్రతి వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఇంతే అండి.
వచ్చిండు. అవును.
ఇప్పుడు పంజా వైష్ణవ్ తేజ్ కానీ, అల్లు శిరీష్ కానీ, సాయి ధరమ్ తేజ్ కానీ, వరుణ్ తేజ్ కానీ, వీళ్ళందరూ క్రేజ్ లేదు కాబట్టి అణిగిమణిగి ఉన్నారు అనిపిస్తుంది. అంటే అల్లు అర్జున్ చూస్తే అట్లా అనిపిస్తుంది, వీళ్ళందరూ కూడా క్రేజ్ లేదు కాబట్టి ఇంకా బాబాయ్ మామయ్య అని పట్టుకుని కూర్చున్నారా వీళ్ళు, క్రేజ్ వస్తే వీళ్ళు కూడా అల్లు అర్జున్ లాగా మారి మారిపోతారా అనేది ప్రేక్షకులకు అనిపించిందండి, కంపల్సరీ అనిపించింది.
హ్మ్. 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 లేదు. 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 హ్మ్. అనిపిస్తది.
ఎందుకు వాళ్ళు ఇప్పుడు మనిషి అల్లు అర్జున్ స్టార్టింగ్ ఎలా ఉన్నాడు, ఇప్పుడు క్రేజ్ వచ్చి నాకు ఎలా ఉన్నాడు, చేంజ్ అయ్యాడు.
అనిపిస్తది. అవును. ఎలా ఉన్నా చేంజ్ అయ్యిండు మనిషి. హ్మ్.
అటైతే వీళ్ళు నలుగురు చేంజ్ కారని గ్యారంటీ ఉంది.
వాస్తవం. వాస్తవం.
మనం ఏంటంటే మనం ఎంతసేపు వాళ్ళ క్రేజ్ లేదు కాబట్టి వాళ్ళ క్రేజ్ లేదు కాబట్టి వాళ్ళు పట్టుకొని ఉన్నారు అట్లా.
హ్మ్. హ్మ్.
క్రేజ్ వస్తే వీళ్ళు కూడా దూరం అవ్వకూడదని కోరుకుంటాను ఒక సినీ ప్రేక్షకుడు, కానీ అవుతారండి.
హ్మ్. హ్మ్.
అది హ్యూమన్ సైకాలజీ, అది ఎవరు అది అది ఎవరు మార్చలేము.
అది అంతే. మానవ మానవుడు ఎవ్వడైనా అవ్వాల్సిందే.
ఇంకోటి కూడా బయటకి mega fans power star megastar అని బయట సపోర్ట్ చేస్తారు తప్పితే మనం మా ఎలక్షన్ చూసామండి.
అవును.
సినీ ఇండస్ట్రీలో కానీ, జబర్దస్త్లో కానీ, చిన్న చిన్న ఆర్టిస్ట్లో కానీ మెగా ఫ్యామిలీకి ఎంత సపోర్ట్ ఉంటుందో, మెగా ఫ్యామిలీని ఎలా ఆరాధిస్తారో మన అందరికీ తెలిసిందే.
అవును. అవును. అవును.
కానీ అదే at the same time Manchu విష్ణుని చాలా లో గ్రేడ్ చేసి యాంటీ ఉంటారు మంచు ఫ్యామిలీకి.
అవునవును. మంచు ఫ్యామిలీ.
కానీ ఇంత ఇంత క్రేజ్ ఉండి కూడా మెగా ఫ్యామిలీకి సపోర్ట్ చేసిన ప్రకాష్ రాజ్ ఫ్యామిలీలు ఎందుకు భారీగా ఓడిపోయింది అంటే మన బయటగా మనకి చూపించే క్రేజ్ వేరు, లోపల ఓట్లు వేసేటప్పుడు వాళ్ళ మనసులో ఉన్న ఫీల్ వేరు, ఆర్టిస్ట్ ఫీల్ వేరు.
హ్మ్. అవునవును.
కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ కూడా మీరు పవర్ స్టారో మెగాస్టారో అని మీకు ఏదో మీరు ఎత్తేస్తే మీరు నమ్మకండి. వీళ్ళందరూ ఏంటంటే ఒక అవసరం కోసం అవసరం కోసం ఇది పడవ ఎక్కే సామెత ఉంది కదండి.
హ్మ్. ఎక్కే పడవ ఎక్కేసి అవతల దిగ.
కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఒక లెవెల్ రానంత వరకు మీ వైపు ఉంటారు.
హ్మ్.
ఇది హ్యూమన్ సైకాలజీ, వాళ్ళు తప్పని కాదు కాదు సినీ ఇండస్ట్రీ కాదు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళకి అవసరం ఉన్నంత వరకు వాళ్ళు మట్టుకుంటారు.
హ్మ్.
వాళ్ళ క్రేజ్ వచ్చినాక వాళ్ళని విమర్శిస్తే ఇంకా క్రేజ్ వస్తుందని వాళ్ళనే తొక్కుంటూ పోదామని చూస్తుంటారు.
వాస్తవం.
ఇది హ్యూమన్ సైకాలజీ. కాబట్టి ఏంటంటే మనం అల్లు అర్జున్ని తప్పుపట్టడానికి లేదు. At the same time Allu Arjun గారు కూడా మీరు కావాలని రెచ్చగొట్టే విధంగా చేయబాకండి. మీ మీ సినిమాలు మీరే చేసుకోండి, ఆ రామ్ చరణ్ సినిమాలు రామ్ చరణ్ చేసుకుంటారు.
లేదు. లేదు. జ
ఇద్దరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఆ! ఇప్పుడు ఈ మెగా ఫ్యామిలీ.